ఫ్రెండ్స్, నేను మీ ధనంజయ్ Neti prapancham. ఫ్రెండ్స్, వెస్ట్ బెంగాల్ రాష్ట్రంలో ఒక విచిత్రమైన సంఘటన చోటు చేసుకుంది. ఏంటా సంఘటన అనుకుంటున్నారా? భార్య అందాన్ని భరించలేక భర్త అనుమానించాడో, లేకపోతే భార్యపై ప్రేమో, లేకపోతే భార్య పైన ఒక సైకో తెలియదు, కానీ భార్య తన ముక్కుని ఏకంగా కొరికేశాడు. అంటే ఎప్పుడు అంటూ అంటునేవాడట, నువ్వు చాలా అందంగా ఉన్నావు, నీ ముక్కు చాలా బాగుంటుంది, నువ్వు చాలా అందగత్తవు, ఎప్పుడైనా ఒకసారి నీ ముక్కును కొరుకుతా అని అంటుంటే భార్య తెగ పొంగిపోయేదట. అంటే నా భర్త నన్ను కితాబిస్తున్నాడు కదా అని. ఇది ఎక్కడో కదండి, మన దేశంలోనే వెస్ట్ బెంగాల్ రాష్ట్రంలో జరిగింది. అయితే రాత్రి మూడు గంటల సమయంలో భర్త భార్య ముక్కును మొత్తం కొరికేశాడు. కొరికేసిన తర్వాత భార్య కేకలు అరుపులు విని భార్య బయటకు పరుగులు తీసే సమయంలో ఇక మరి మిగతా స్టోరీ మీరే చూడండి. చూస్తూనే ఉండండి మా Neti prapancham. వెస్ట్ బెంగాల్ రాష్ట్రం నదియాల జిల్లా శాంతిపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో బేర్బార్ ప్రాంతంలో బాపన్ షేక్ బందుకౌతన్ దంపతులు నివాసం ఉంటున్నారు. వీరిద్దరూ ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నారు. వీరు తొమ్మిది సంవత్సరాలుగా దాంపత్య జీవితం అనూహ్యంగా కొనసాగిస్తూనే ఉన్నారు. వీరికి ఎనిమిదేళ్ళ కుమార్తె కూడా ఉంది. అయితే శుక్రవారం రాత్రి మూడు గంటలకి బాపన్ షేక్ ఇంట్లో ఒక్కసారిగా అలజడి రేగింది. భార్య మధుకౌతన్ అరుపులు కేకలతో మారుమోగాయి. అరుపులు విన్న తన తల్లి రేష్మా బేగం కుమార్తె పరిస్థితి చూసి ఆశ్చర్యానికి గురైంది. తన కుమార్తెని ముక్కును కొరికాడు తన అల్లుడు. రక్తస్రావణ మధ్య కూతురు పరిస్థితి చూసి పోలీసులు కంప్లైంట్ ఇవ్వడానికి కుమార్తెను తీసుకుపోయింది పోలీస్ స్టేషన్కి తన తల్లి. పోలీసులకి తన భార్య కంప్లైంట్ ఇచ్చింది. నా భర్త బాపన్ షేక్ తరచూ మద్యం త్రాగి వచ్చి నా అందాన్ని పొగిడేవాడు, చాలా అందంగా ఉన్నావని కితాబిచ్చేవాడు. నా ముక్కు బాగుంటుందని, అవకాశం దొరికితే నీ ముక్కును కొరికి తినేస్తానని అనేవాడు. శుక్రవారం రాత్రి మూడు గంటల సమయంలో తన భర్త చెప్పిన చెప్పినంత పనిచేశాడు. నేను నిద్రిస్తుండగా నా ముక్కును కొరికేశాడు. అక్కడ నుండి పారిపోతుండగా నా వేలును కూడా కొరికాడు. నా అందాన్ని పాడు చేసేందుకు మొహంపై యాసిడ్ పోస్తానని బెదిరించేవాడు అని పోలీసులకు భార్య రాతపూర్వకంగా కంప్లైంట్ ఇచ్చింది. నిందితుడు బాపన్ షేక్ని పోలీసులు అరెస్ట్ చేశారు. పోలీసులు అరెస్ట్ చేస్తూ రానాఘాట్ కోర్టులో హాజరుపరిచారు. అంటే భార్య ముక్కును కొరికిన దానికి ఆ భార్య తనపై కంప్లైంట్ ఇచ్చి పోలీస్ స్టేషన్లో హాజరుపరిచి జైలుకు పంపించింది. మరి ఇలాంటి భర్తలు కూడా ఉంటారా? భార్య అందాన్ని భరించలేక, లేకపోతే భార్యని అనుమానించి, లేకపోతే భార్య ముక్కును కొరికాడు మేటి బ్రదర్, ముక్కును కొరికేసి ఈరోజు జైలు పాలు అయిపోయాడు ఆ ఆసామి. ఇట్లు మీ ధనంజయ్ Neti prapancham. నా వీడియో నచ్చినట్టుకుంటే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.